హాయ్ అండి, welcome to AP world channel. అందరు ఎలాగున్నారు? బాగున్నారా? ఈరోజు అయితే నేను చిక్కుడు గింజలతో ఒక రెసిపీ చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారనమాట. ఇది చూపించిన విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా చిక్కుడు గింజల్ని 2 సార్లు వాటర్తో కడగండి. తర్వాత మంచినీళ్ళు పోసి అందులో కొంచెం సాల్ట్ వేసి ఉడకనివ్వండి. చిక్కుడు గింజలు ఉడికేసరికి మనము క్యారెట్ని తురుముకుందాం. ముందుగా పీల్ చేసి కడిగి తర్వాత ఈ విధంగా తురుముకోవాలన్నమాట. ఈ పెద్ద హోల్స్ ఉన్నాయి కదా, దాంట్లో తురుముకోండి. ఇలా పెద్ద పెద్ద రిబ్బన్ లాగా వస్తాయన్నమాట. మనకి నూడిల్స్ లాగా అనిపిస్తాయి తినేటప్పుడు. కాబట్టి ఈ విధంగా పెద్దగా తురుముకోండి. ఇవి ఉడికిపోయాయండి చిక్కుడు గింజలు. చూడండి, ఇలా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టిన దానిని పక్కన పెట్టేసి తర్వాత గరం మసాలా, కొంచెం కారము, కొంచెం ఉప్పు, కొంచెం వాటరు పోసి కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఎందుకంటే మనము కొంచెం నూనెలో దానిని ఫ్రై చేస్తామన్నమాట. అందుకని మనకు ఇలాంటి వాటర్తో కలిపి పోస్తే కొంచెము మనకి పప్పు అనేది కొంచెం ఫ్రై గట్టిగా కాకుండా మెత్తగానే ఉంటుందన్నమాట తినడానికి. తర్వాత ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ మాత్రమే ఆయిల్ వేసి తర్వాత 1 కప్పు ఆనియన్స్, కొంచెం జీలకర్ర వేసి కొంచెం ఊరికట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట. కలర్ అనేది ఏవే కానీ చేంజ్ కాకూడదనమాట. తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకొని ఒక్కసారి ఊరికట్లా కలిపి పెట్టుకోండి. ఇవన్నీ సిమ్లో పెట్టుకొని చేసుకోండి. తర్వాత మనం తురుముకున్నాం కదండి క్యారెట్, అది కూడా వేసేయండి. ఇది కొంచెం పచ్చిదనం పోయే వరకు ఊరికట్లా ఫ్రై చేసుకోండి. ఇది ఇట్లా ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదండి చిక్కుడు గింజలు, అవి కూడా వేసేయండి. ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది అన్నమాట ఈ రెసిపీ. అందరూ తప్పక ఇష్టపడతారు దీన్ని. తర్వాత ఇది చేయడం కూడా చాలా ఈజీ అండి, మీరు కూడా చేసుకోండి. మనం ఇది వరకు కలిపి పెట్టుకున్నాం కదండి కారం పొడి, ఉప్పు, కొంచెం గరం మసాలా, వాటర్ వేసి అది ఇందులో పోసేయండి. పోసేసిన తర్వాత కొంచెం సేపు కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈజీ రెసిపీ రెడీ అయిపోయిందండి. కొంచెం మీకు కావాలంటే సాల్ట్ కలుపుకోండి, లెమన్ ఆనియన్తో కలిపి తీసుకోండి, చాలా బాగుంటుంది. ఇదండి ఇవాల్టి వీడియో, ఉంటానండి.